ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ను నిర్మించేందుకు కంకణబద్దులై ఉండాలని విద్యార్థులకు జ్ఞానభారతి పాఠశాల సీఈఓ కార్యదర్శి జోహార్ ఖాన్ పిలుపునిచ్చారు.
Central Board of Secondary Education ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ క్యాంపెయిన్ 2024 కార్యక్రమాలలో భాగంగా Gnanabharathi Educational Trust secretary CEO Johar Khan ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ ర్యాలీని నిర్వహించారు. పాఠశాల నుండి దాసన్నపేట బస్టాండ్ హాస్పిటల్ రోడ్డు మీదుగా ర్యాలీ జరిగింది. బస్టాండ్ వద్ద జోహార్ ఖాన్ పాఠశాల విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ ర్యాలీలో ఇంగ్లీష్, తెలుగు, హిందీ, ఒరియా భాషలలో విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో ప్రతిజ్ఞ కార్యక్రమాలలో ఇచ్చాపురం పట్టణ ఎస్ఐ చిన్నమ నాయుడు పాల్గొన్నారు. విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా జోహార్ ఖాన్ మాట్లాడుతూ పాఠశాలలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నామని అన్నారు. స్వచ్ఛతపై సమాజంలో మరింత అవగాహన పెంచేందుకు ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈరోజు ర్యాలీ నిర్వహించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో trustee Vajrapu Ramanamurthy, principal IB Panda, head mistress Rasheeda Sultana, manager Pramod Kumar, transport manager Aleem Khan, వ్యాయామ ఉపాధ్యాయులు కైలాస్ పండా, రాము తదితరులు పాల్గొన్నారు.
Student wants to take the copy of this and practice it. स्वच्छता की सेवा प्रोग्राम में हम लोग सब शामिल हो रहे हैं और बच्चे हम लोग आज से ये तय करेंगे कि हम लोग अपने घर, अपना रूम और अपना स्कूल, अपना गांव को कहीं पर भी स्वच्छता के लिए बिना झिझके सर्विस करने के लिए हम लोग ट्राई करेंगे। Thank you.
अपना स्वच्छ भारत अभियान, इस कविता को खाली कहने से नहीं होगा, इस पर अमल भी करना होगा। आप सब अपने आसपास में कुछ भी कूड़ा कचरा देखेंगे तो उठा के उसे डस्टबिन में डालेंगे। धन्यवाद। अब मैं संगीता मैडम को देना चाहती हूँ।
Good morning, children. Good morning, children. నా పేరు ఈ సంగీత. తెలుగు ఉపాధ్యాయునిగా ఈ పాఠశాలలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఒక పాట పాడదలుచుకున్నాను. కదలాలిక అందరం జనగణమన సంగమం, ఘనమైనది ఈ ఉద్యమం. పరిశుభ్రత మన పదం, పరిశుభ్రత మన పదం, నిర్మిద్దాం స్వచ్ఛ భారతం. గంగ సాగరంగా పొంగి పొంగి ఉరుకుదాం, దేశమంత ఏకమవుతూ కలిసి సాగుదాం. గంగ సాగరంగ పొంగి పొంగి ఉరుకుదాం. దేశమంత ఏకమవుతూ ముందు ముందుకేగుదాం. ఇదే
ରହିବ ଆମ ସଂସାର, ଆମ ପରିବେଶ, ଆମ ସମ୍ପତ୍ତି, ପହଞ୍ଚାଇବାନି ତାକୁ ବିପତ୍ତି। ପରିବେଶ ଥିଲେ ସ୍ୱଚ୍ଛ ନିର୍ମଳ, ବଞ୍ଚି ରହିବା ଅଧିକ କାଳ। ସ୍ୱଚ୍ଛତା ପକ୍ଷର ଏହି ଆହ୍ୱାନ, ସ୍ୱଚ୍ଛ ପରିବେଶ ସୁସ୍ଥ ଜୀବନ। ଆସ ମିଳାଇବା ହାତକୁ ହାତ, ଦେଶକୁ ରଖିବା ମଇଳା ମୁକ୍ତ। ପଲିଥିନ ଅଟେ ବଡ଼ ବିପଦ, ହଜାଉଛି ଏହା ସବୁଠି ନିଦ। ବ୍ୟବହାର ତାର ଏବେ ରୋକିବା, ଆମ ପରିବେଶ ସ୍ୱଚ୍ଛ ରଖିବା, ଆମ ପରିବେଶ ସ୍ୱଚ୍ଛ ରଖିବା, ଗାନ୍ଧୀଜୀଙ୍କ ସ୍ୱପ୍ନର ଭାରତ ଗଢ଼ିବା। ଧନ୍ୟବାଦ।
I take this pledge. I will remain committed. I will remain committed towards cleanliness and devote time for this. Loudly. Again, I am telling, please. I take this pledge. I will remain committed towards cleanliness and devote time for this. I will devote 100 hours per year. That is to
పట్టు పరిసరాల పరిశుభ్రం, చీపురు పట్టు, చీపురు పట్టు,
చెత్తను నెట్టు, పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు, చెత్తను నెట్టు,
పరిసరాల పర్యావరణం, పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం,
పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు,
పట్టు, పరిసరాల పరిశుభ్రం, చీపురు పట్టు,
చెత్తను నెట్టు, పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు,
చీపురు పట్టు,
చెత్తను నెట్టు,
పరిసరాల పర్యావరణం, పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం,
పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు,
పట్టు, పరిసరాల పరిశుభ్రం, చీపురు పట్టు,
చెత్తను నెట్టు, పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు,
చీపురు పట్టు,
చెత్తను నెట్టు,
పరిసరాల పర్యావరణం, పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం,
పరిసరాల పరిశుభ్రం,
పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు,
పట్టు,
చెత్తను నెట్టు,
పరిసరాల పరిశుభ్రం, చీపురు పట్టు, చీపురు పట్టు,
పర్యావరణం భద్రం. చెత్తను నెట్టు, చెత్తను నెట్టు,
పరిసరాల పర్యావరణం, పరిసరాల పరిశుభ్రం, పరిసరాల.
పర్యావరణం భద్రం.